హాయ్ అండి, అందరికీ నమస్తే. గరుడ పురాణం ప్రకారం మానవులు చేసిన ఒక్కో పాపానికి ఎలాంటి శిక్షలు విధిస్తారో ఈ వీడియోలో మనం ఈరోజు తెలుసుకుందాం. చావుకు సంబంధించి ఎన్నో నమ్మకాలు ఉన్నాయి. చనిపోయాక స్వర్గం, నరకంలో ఒక చోటుకు ఆత్మ వెళుతుంది అంటారు. మానవుడు జీవితకాలంలో చేసిన పాపపుణ్యాల లెక్కను బట్టి ఆ వ్యక్తి చేసిన పాపాల ఆధారంగా ఏ నరకానికి పంపాలి, ఎంతకాలం శిక్ష విధించాలో యముడు నిర్ణయిస్తాడు. ఆ శిక్షలు ఏమిటో ఇప్పుడు చూ. అమాయకులను బాధిస్తే కాల్చిన కర్రులతో వాతలు పెట్టే శిక్ష యముడు విధిస్తాడు. స్త్రీధనాన్ని ఆశిస్తే మహాముళ్లతో నిండిన అడవుల్లో కళ్ళు పోగొట్టి పడవేస్తారట. కుటుంబం కోసం సంపాదించిన లేదా సంపాదించినది ఒక్కడే అనుభవిస్తే పచ్చి మాంసాన్ని పీక్కుతినేవారు పీక్కు తింటారు. డబ్బు మదంతో అందర్నీ అవమానపరిచి హింసిస్తే వాడి అయిన సూదులతో గుచ్చి గుచ్చి చిత్రహింస పెడతారు. ధర్మాన్ని, వేదాలని అవహేళన చేస్తే సకల అవయవాలను ఒక్కొక్కటిగా కోసేస్తారు. ధర్మపత్నితో వీర్యపానం చేయిస్తే అదే వీర్యరసాన్ని పరులది త్రాగిస్తారు. పరుల ధన మాన ఆస్తులను దౌర్జన్యంతోనూ బలంతోనూ దోచుకుంటే వజ్రాలను కూడా ఖండించగలిగే వాడి అయిన కోరలు గల వందలాది కుక్కలతో కరిపిస్తాడు యముడు. అబద్ధాలను చెప్పిన వారికి వందలాది యోజనములు ఎత్తున ఉండే పర్వతాల మీద నుంచి రాతి బండల మీద పడేలా విసిరేయటం ద్వారా జీవుడికి శిక్ష విధిస్తాడు యమధర్మరాజు. మూగజీవులను హింసించే వారికి వేడి నూనె పోసిన పెద్ద పాత్రలో వేయిస్తారు. తమ ఆనందం కోసం ఇతరుల ఆనందాన్ని హరించే వారిని విషపు పాములున్న బావిలోకి పడేస్తారు. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thanks for.